ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు మూడు రోజులుగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ముఖ్యంగా ఈనాడు కమిషనర్ గారికి కూడా కలిసి వినతిపత్రం ఇవ్వడం అయింది. ప్రతి వార్డులో పోయిన ప్రతి ఒక్కరూ అనా నువ్వు ఉంటే ఈనాటి సమస్య మాకు వచ్చిండేది కాదు, ఏదో పొరపాటు జరిగి ఈ రకమైన సమస్య అయింది, చూడు నీళ్ళు లేవు, రోడ్డు మీద నీళ్లు పోరుతూ ఉన్నాయి, కనీసం డ్రైనేజ్ క్లీన్ చేసేవాడు లేని పరిస్థితి, ఈ రకమైన పరిస్థితి వస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా ఈసారి ఏదో పరిస్థితిలో పొరపాటు జరిగింది, ఈసారి తప్పనిసరిగా నువ్వే ఎమ్మెల్యే కావాలా, నువ్వు ఉంటేనే మా నగరం అభివృద్ధి అవుతుంది, ఈ నగరానికి పూర్తిగా దిక్సూచి మాదిరి నువ్వే కాబట్టి అని ప్రతి ఒక్క పేదవాడు, ఇల్లు లేనోళ్ళు, ఒక ముసలాయన డెబ్బై ఏళ్ళ ముసలాయన ఆయన వచ్చి కౌగలించుకొని, సార్ పొరపాటు జరిగింది, తప్పనిసరిగా ఈసారి మీకు అవకాశం ఇస్తాం, మీరు రండి, ఈ నగరం అభివృద్ధి అవుతుంది, మీరు రాజకీయాల కోసం కాదు కుల మతాలకు అతీతంగా ఈ అందరం కలిసి పనిచేస్తున్నారు, ఈ భవిష్యత్తు ఈ నగరం సుందరంగా ఉండాలంటే నీలాంటి వ్యక్తే ఉండాలని చెప్పని అని చెప్పి ప్రతి ఒక్కరూ హర్షధ్వానాలు. కొన్ని చోట్ల మతము చిన్నది, మన బిందెల కాలనీలో పోయినాం, అక్కడ ఉన్నటువంటి నిరుపేదలు మొత్తం పూలు జల్లి ఆయనను పూల బాట మీద నడిపించినారు. అది ఎందుకంటే గతంలో ఎవరైనా కానీ ఈ పార్టీ కోసమని కాకుండా కులాల మతాలకు అతీతం కాకుండా నగర అభివృద్ధి కోసం ప్రజల కోసం పనిచేసింటే అలాంటి స్వాగతాలే వస్తాయి. అందుకోసమే మా నాయకునికి ఘన స్వాగతం లభిస్తూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు కాదు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏదైతే అవసరమో అనంతపురానికి కూడా ప్రభాకర్ చౌదరి అంతే అవసరమనే ఆలోచనతో ప్రజలుండారు. తప్పనిసరిగా అఖండ మెజార్టీతో తప్పనిసరిగా ఆయన గెలుస్తాడు. ఉన్నటువంటి సమస్యలను ఆయనకు ఉన్నటువంటి పదవి ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ప్రజా సమస్యల మీదే పోరాడేదానికి ఈనాడు అదే పనిగా పొద్దున కమిషనర్ గారితో పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు పోయి తప్పనిసరిగా వినతి పత్రం ఇచ్చి నీటి సమస్య కాకోకుండా కానీ కాదు డ్రైనేజ్ కానీ తప్పనిసరిగా తీర్చే తీరాలా, లేదంటే తిరిగి మళ్ళీ మీ ఆఫీస్కి వచ్చి ముట్టడి చేస్తానని చెప్పి హెచ్చరించి అధికారులు అప్రమత్తం చేసి ఈ నగరానికి పూర్తిగా సుందరంగా చేసేదానికి ఆయన ముందుంటాడు. అందుకోసం ఈ ప్రజానీకానికి అది మా మనవి. అయ్యా గతంలో నుంచి చైర్మన్గా పనిచేసినాడు, ఎమ్మెల్యేగా పనిచేసినాడు, ఎవరు ఈ నగరానికి అభివృద్ధి జరిగింది ఎవరు అనే దానికి మీ అందరికీ స్వచ్ఛందంగా తెలుసు. ఆయనకు ముఖ్యమంత్రిగా ఆయనకు పదవి కాదు ముఖ్యం, ఎమ్మెల్యే కాదు, మేయర్ కాదు, అన్నీ తెలిపించినాడు. అయినా ఈ నగరాన్ని పుట్టాం, ఈ నగరంలోనే ఉండా నేను, ఈ తప్పనిసరిగా ఈ నగరం అభివృద్ధి కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కానీ ప్రతి ఒక్కరి విద్యార్థులకు మహిళలకు అందరికీ కూడా సమానమైనటువంటి కావాలని చెప్పి ఈ నగరం ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా అనంతపురం ఉండాలని ఆయన ఆకాంక్ష, అది నెరవేర్చేదానికి మీ అందరూ సహకరించి రేపు రాబోయే రోజులు ఆయనను అఖండ మెజార్టీ దానికి గెలిపించేదాన్ని మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి చేసే విధంగా మీ స్వాగతమే ఈనాడు మా అందరికీ ఉత్సాహం వచ్చింది. అందుకోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఉత్సాహంగా పనిచేస్తారని ఈ నగర ప్రజలకు తెలియజేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటున్నాడు, దేనికి సిద్ధం, ఎందుకు?
మేమన్నిటికీ సంసిద్ధం.
సిద్ధం అనే దానికి అర్థమేమి? నీవు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ నుంచి నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో ఒక్కసారి పరిశీలించండి. పొద్దున లేచిన నుంచి కనీసం ఏ నాయకుడైనా మొట్టమొదట ఒక పదవి సేకరిస్తే మంచి కార్యక్రమాన్ని ముందు చేస్తాం. మొట్టమొదట నువ్వు ఏనాడైతే ముఖ్యమంత్రి అయితానడగనే ప్రజావేదిక కూల్చినావు, ఆనాడే ఈ రాష్ట్రానికి వినాశనం వచ్చింది. అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్ మూసేసినావు, నిరుద్యోగులు ఉద్యోగం లేదు, ఉపాధి అవకాశాలు లేవు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, సిపిఎస్ రద్దు లేదు, జనవరి ఫస్ట్ నుంచి క్యాలెండర్ వచ్చే పరిస్థితి, ఉద్యోగం అంటే ఎక్కడుంది? ఐదు వేల రూపాయలకు రెండు లక్షల ఆరు వేల చిల్లర మంది ఉద్యోగాల వాలంటీర్కి ఇస్తాడు ఐదు వేల రూపాయలతో. నిజంగా ఈ పేదలు నిజంగా ఆలోచించండి. ఎంఏ చదివిన పిల్లలు కూడా ఏదో భవిష్యత్తులో మాకు ఆశ వస్తుందని ఐదు వేలకు పనిచేస్తే దాని గౌరవవేతనం. ఆ పిల్లల్ని ఈరోజు ఏం చెప్తాడో, మా సైనికులు మా వాళ్ళు అని చెప్పిన పొద్దున లేచిన నుంచి ఈనాడు మీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మా వాళ్ళే ఎక్కువ మంది ఉండాలంటావు. రేపు వాలంటీర్లు మీరందరూ రిటైర్మెంట్ తీసుకోండి, మీ ఉద్యోగాలు వద్దు, మీకు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తా, తెలుగుదేశం నుంచి మొత్తం పక్కగా సేకరించండి, ఎవరైతే తెలుగుదేశం వాళ్ళ ఓటు తొలగించండి, తప్పనిసరిగా విజయం సాధించేదానికి జగన్ కోసం పనిచేసేదానికి మీకు ఇరవై వేల రూపాయలు మీ దానికి బటన్ నొక్కుతా, మీ బటన్ నొక్కితే మీరు రేపొద్దున మా వచ్చే ప్రభుత్వంలో మళ్ళా తిరిగి మిమ్మల్ని ఏదైనా సేవకులో వాడుకుంటారని నిజంగా ఈ పేద పిల్లలతో ఆడుకుంటున్నారు. మేమందరూ వాలంటీర్లకు వ్యతిరేకం కాదు. అయ్యా వాలంటీర్లారా, మీరు కూడా చదువుకున్న విజ్ఞులు, మీరు కూడా ఒకసారి ఆలోచించమని చెప్తాను. ఎవరి కోసం పనిచేస్తాను? ప్రజాసేవ కోసమా, జగన్ కోసమా మీరు పనిచేస్తానది? ఈ రకంగా మీ యొక్క చదువులను, మీ యొక్క వయసును పూర్తిగా హరిస్తాడు. తప్పనిసరిగా ఇరవై జైల్లో కూర్చుంటాడు, మీ యొక్క జీవితాలు నాశనం అవుతారు. ఇప్పటికైనా మేల్కోండి, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయమని చెప్పని ఈ వాలంటీర్కి మేము హితవు పలుకుతాను.